Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను friends. For the first time ఇట్లా మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. అంటే ఇప్పుడు దాకా కనబడ్డాను కానీ ఎప్పుడు మాట్లాడలేదు కదా. సో ఈరోజు మనకి టాపిక్ కూడా అట్లానే సెట్ అయింది కాబట్టి సో మాట్లాడేసుకుందాం ఫ్రీగా. అండ్ ఇప్పటి వరకు ఎందుకు కనబడలేదు ఏంటి అన్నది అయితే కనుక ఏం లేదు, చిన్న చిన్న కొన్ని కొన్ని ఉంటాయి కదా వాటి వల్ల అనమాట. అంతకుమించి ఏం లేదు. ఇక నుంచి మనం ఫుల్గా ఇట్లా చూసుకుని మాట్లాడేసుకోవచ్చు అనమాట. నేను కనబడతాను, కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని వాటి దగ్గర మాట్లాడను కాబట్టి అలా ఉంటుందన్నమాట. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇది నా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నా ర్యాక్స్ ఆర్గనైజేషన్ ఎట్లా చేసుకున్నాను ఏంటి అన్నది ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీరే చూడొచ్చు. అండ్ అట్లానే మిగిలింది కూడా కిచెన్ టూర్ కూడా చేసేయచ్చు కదా అంటారేమో, కిచెన్ టూర్ చేద్దాం త్వరలోనే. అది కూడా ఎందుకంటే మన ఇంట్లోకి ఇంకో కొత్త వస్తువు రాబోతుంది అనమాట. అది వచ్చిన వెంటనే కనుక కిచెన్ టూర్ అయితే కన్ఫామ్గా చేస్తాను. అది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా షేర్ చేసుకుంటాను. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఈ రోజు వచ్చేసి మన కిచెన్ ఇదేనమాట. అంటే మన కిచెన్ ర్యాక్స్ వచ్చేసి ఇవేనమాట. ఏముంటుంది అందరి ఇంట్లో ఉండే, కాకపోతే నేను ఎట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను ఇందులో కొన్ని కొన్ని ప్లేస్ సేవ్ అయ్యి చెప్తాను. అవి డెఫినెట్గా మీకు అవైలబుల్గా ఉంటే కనుక డెఫినెట్గా తీసుకోండి. ఎందుకంటే కనుక కొన్ని కొన్ని ప్లేస్ సేవ్ అవుతున్నాయి. సో అవి వచ్చేసి ఏంటంటే ఇవి అనమాట. ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బా వచ్చేసి చాలా బాగా ప్లేస్ సేవ్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరి దగ్గర అన్నా కనుక ఇవి అమెజాన్లోని అండ్ మిగిలిన మన అన్నిటిలో కూడా షాపింగ్ యాప్స్ అన్నిటిలో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా ఎవరన్నా తీసుకోకుండా ఉంటే కనుక ఇంకా తీసుకోండి. ఇట్లా మనం పెట్టుకున్నామంటే కనుక ఈ ఈ మిగిలిన ప్లేస్ ఇట్లా కాకుండా ఇలా పెట్టుకున్నామంటే కనుక మీకు చాలా ప్లేస్ వరకు సేవ్ అవుతుంది. డెఫినెట్గా చూసేసుకోండి. అండ్ నచ్చితే కనుక వీటి లింక్స్ నాకు తెలిస్తే కనుక కన్ఫామ్గా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను. నాకు ఉన్నంత మట్టుకు నేనైతే కనుక కింద లింక్ అనేది ఇస్తాను, చూసుకోండి. అండ్ నాది వచ్చేసి నాకు చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. మనకి పైన బయట చూసారా ఎంత డిస్టర్బెన్స్గా ఉందో, అందుకనే ఈ వీడియో ఏం చేస్తాం, కొన్ని కొన్ని అంతే మనకి ప్రకృతి కూడా మనకు సహకరించినప్పుడు మనం ఏం చేయలేం కదా. సో ఇదే అనమాట మన కిచెన్ వచ్చేసి ఇలాగే ఉంటుంది. నా ర్యాక్స్ వచ్చేసి మనది ఏంటంటే మరి అంత మోడర్న్ కాదు. సో చెప్పాను కదా ఆల్రెడీ మాది క్వార్టర్స్ అని చెప్పేసాను కదా, సో దాన్ని మట్టికి నేను ఇట్లా ఉంచుకున్నాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి మన కిచెన్ వచ్చేసి ఇట్లా ఉంది. ఈ పైన మీకు కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ నేను చాలా మట్టికి క్లియర్ చేసేసాను. ఎందుకంటే కనుక నాకు స్టీల్ డబ్బాలు ఇది వరకు ఉండేవి, బీభత్సంగా ఉండేవి అనమాట. ఆ స్టీల్ డబ్బాలన్నీ చూసి చూసి నాకు విసుగు వచ్చేసి లాస్ట్ ఒక వన్ టూ మంత్స్ నుంచి మార్చేసాను. మొత్తం అంతా కూడా సెట్టింగ్ అంతా కూడా మార్చేసాను. సో దాన్ని బట్టి ఈరోజు మనకి ఇట్లా వీడియో వచ్చిందనమాట. చూసేసేయండి. అండ్ ఇక్కడ నేను చూపిస్తూనే మాట్లాడతాను మీకు, చూస్తున్నాను వీడియోని అయితే కనుక.
చూసారు కదా, ఇవి వచ్చేసి మన పైన పైన ర్యాక్ అనమాట. సో ఇక్కడైతే కనుక నేను మ్యాక్సిమం అన్నీ ఏంటంటే స్టీల్ డబ్బాలు ఉండేవి ఇది వరకు, స్టీల్ డబ్బాలు. అండ్ ఈ మోడల్లో నాకు ప్లాస్టిక్ డబ్బాలు ఉండేవి, అవన్నీ కూడా తీసేసాను. ఎందుకంటే చూసి చూసి నాకు చాలా అయితే విసుగొచ్చేసింది. సో తీసేసాక నాకు కొద్దిగా ఫ్రీ అనిపించింది అనమాట ఇప్పుడు. సో అందుకని చెప్పేసి ఎవరన్నా ఇట్లా కనుక నచ్చితే కనుక ఆర్గనైజ్ చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంలో ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఆ పైన అయితే కనుక ఈ నాలుగు ప్లాస్టిక్ డబ్బాలు ఉంచాను, ఇంకేమీ ఉంచలేదన్నమాట. సో ఇవి అయిపోయినాయి కదా, ఇవన్నీ ఏమన్నా అందరికీ తెలిసినాయి కదా, అందరి ఇంట్లో ఉండేవే. అందులో మట్టుకు గోధుమ పిండి వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి నా స్పైస్ ర్యాక్స్. ఈ స్పైస్ ర్యాక్స్ వచ్చేసి నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ బయట మనకి బాగున్నాయి కదా అవి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే మళ్ళీ ఆ స్పేస్ ఇదంతా ఎందుకు వచ్చింది తిప్పాలని చెప్పేసి ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు ఇందులో ఫస్ట్ వచ్చేసి నేను బాస్మతి రైస్ పెట్టుకుంటాను. నేనైతే కనుక ఎక్కువ తీసుకురాను అనమాట, బాస్మతి రైస్ వచ్చేసి నేను ఎక్కువ తీసుకురాను. సో అందుకని చెప్పేసి వన్ ఆర్ టూ కేజీస్ వరకు తెచ్చుకుంటాను. ఇందులో అయితే వన్ కేజీ వరకు పడుతుంది. ఎట్లాగో మనం ఒక హాఫ్ కేజీ వరకు వండు వండుకుంటాం కదా, ఎవరన్నా వచ్చినప్పుడు తప్ప మేము బేసిక్గా అయితే ఇవి తినము. అందుకని చెప్పేసి ఇవి ఈ డబ్బా అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది అనేసి ఈ డబ్బా తీసుకు ఉంచుకున్నాను అనమాట పైన. అండ్ ఇంకోటి వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి నేను ఇందులో ఏం పెట్టుకున్నానంటే చూస్తున్నారు కదా, ఇందులో ఏం పెట్టుకున్నాను అన్నది చూసారు కదా, ఇవి పెట్టుకున్నాను అనమాట. మసాలా దినుసులు అంటాం కదా, మసాలా సామాన్లు అవన్నీ పెట్టుకున్నాను. ఇది నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది. ఎవరన్నా అయితే కనుక ట్రై చేయండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి అన్నీ కూడా ఒకే దాంట్లో ఉంటున్నాయి కాబట్టి మనకి ఎటువంటి అంటే ఇప్పుడు కొత్తగా నేను నేను చేసిన తప్పులు చెప్తున్నాను. కొత్తగా మనకి పెళ్ళైనప్పుడు ఏం వేస్తున్నామో ఏం చేస్తున్నామో తెలియదు, అందులో ఏమేమి వెయ్యాలో కూడా మనకు తెలియదు కొన్ని కొన్ని. అలాంటప్పుడు మీరు ఒకే ప్యాకెట్ తెచ్చేసుకుని, పెద్ద ప్యాకెట్ ఒకటి తెచ్చేసుకుని ఇట్లా వీటన్నిటిలో నింపేసుకున్నారంటే కనుక మర్చిపోకుండా ఉంటారు. దాని దేని తర్వాత ఏది వేయాలి అన్నది మర్చిపోకుండా ఉంటారు కదా. సో దాన్ని బట్టి అయితే కనుక మీకు ఇలాంటిది బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. సో మనకి ఇదైతే కనుక తక్కువ బడ్జెట్లోనే వస్తుంది, కానీ చాలా బాగుంటుంది కదా, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. డెఫినెట్గా ఎవరన్నా ఒకవేళ ఇట్లా ఉంటే కనుక ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి మన పోపుల డబ్బా అన్నమాట, బాక్స్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ మన దినుసులు ఏంటంటారు, పోపు దినుసుల బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ అనమాట. స్టీల్ది ఇంకా తీసుకోకుండా ఇట్లా తీసుకున్నాను నేను. సో అది అందరికీ తెలిసిందే కదా, అందులో కొన్ని కొన్ని మిస్ అయినా అందుకే చూపించట్లేదు అదైతే కనుక నేను. సో ఇదనమాట ఈ ర్యాక్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి వచ్చేద్దాం. ఇందులోకి వచ్చినప్పటి ఇక్కడి నుంచి చూసుకెళ్దామా. సో ఇది వచ్చేసి మనకి చూస్తున్నారు కదా, ఇదైతే కనుక మాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇవి త్రీ త్రీ సెట్స్ చాలా బాగుండేవి. మనం ఏం చేసామంటే మన ఇందులో ఏంటి పచ్చళ్ళు అవి వేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి అయితే కనుక నేనేం చేశానంటే ఇది ఇలా చేసుకున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ మీద అంటే పాప చిన్నది కదా, అందులో ఈ గాజుది అనమాట. చిన్న పాప కదా, మళ్ళీ పాడేస్తుంది ఏదైనా చేసినా ఎందుకు వచ్చిందిలే మళ్ళీ రిస్క్ ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నేనైతే కనుక ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంట్లో మనకి వస్తువులు ఉంటే దాచి దాచి అవి బూజు పడతాయేమో అన్న భయంలో, అంటే సరదాగా అంటున్నాను, బూజు అని కాదులేండి, అంటే ఏంటంటే దాన్ని ఏమంటారు, ఇంట్లో వస్తువులు ఉంటే మనకి ఎప్పుడు వాడేద్దామా అన్న ఆతృత అనమాట నాకైతే గనక. మీలో ఎంతమందికి ఉంది ఆతృత? సో దాని మీదే అనమాట ఈ కూడాని ఇలాగా అమ్మది నాది కూడా తెచ్చేసుకున్నాను నేనైతే గనక. ఆ త్రీ త్రీ సెట్స్ వచ్చినాయి కదా, అమ్మది నాది కూడా తెచ్చుకున్నాను. ఒకటి ఆల్రెడీ పగిలిపోయింది, ఇంకో దానికి పైన ఇది ఉంది కదా, ఇది కట్ అయిపోయింది. ఇది మా అమ్మాయి ఏదో చేసింది మొత్తానికి. సో ఇది కట్ అయిపోయింది అనమాట. సో దాని మీద ఏంటంటే ఇది రా లేదు, ఇంకా ఈ నాలుగే ఉన్నాయి ఫైనల్లీ, ఈ నాలుగు ఉన్నాయి అనమాట మన దగ్గర. ఈ నాలుగు కూడా ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను, బాగుంది కదా. సో ఇవి వచ్చేసి నెక్స్ట్ ఇవి వచ్చేసి నేను మీకు చూపించాను కదా ఆల్రెడీ, ఇవేనమాట. ఇవి డబ్బాలు అయితే కనుక చాలా బాగా సేవ్ అవుతున్నాయి ఫ్రెండ్స్, స్పేస్ బాగా సేవ్ అవుతున్నాయి. సో ఇవి ఎవరైనా పర్చేస్ చేయాలి అంటే కనుక అన్ని ఆన్లైన్ షాప్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి కదా. సో వెంటనే కొనేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి మనకి. అండ్ ఇంకో ఆప్షన్ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇందులోని మనకి ట్రాన్స్పరెంట్ కదా, ఏ వేసినా కూడా మనకి ఈజీగా కనబడిపోతాయి. స్టీల్ వాటిల్లో మనం పేర్లు రాసుకుని అవి చెరుపుకుని చేసుకునేటప్పటికి చాలా విసుగొచ్చేస్తుంది కదా మనకి. సో ఇవి ట్రాన్స్పరెంట్ ప్లస్ ఏంటంటే ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. అండ్ మనకి ఇవి చూసారా, మూత కూడా చాలా టైట్గా ఉంది. అండ్ ఇట్లా లాగితే మనకు చాలా తక్కువ పడతాయి అన్నమాట ఐటమ్స్, అంటే ఏంటంటారు ఒలిగిపోకుండా ఉంటాయి, ఎక్కువ పడిపోకుండా ఉంటాయి. మనం ఎందులోనే వేసుకోవాలన్నా కూడా ఇట్లా ఇది జరుపుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మన నెక్స్ట్ మొత్తం అంతా కూడా ఇవేనమాట. స్పెషల్గా ఇది చెప్పాలి దీని గురించి. ఇదేంటంటే సారీ దానిపైన పేరు కూడా నేను చెప్పలేదు కదా. సో ఇది వచ్చేసి ఏంటంటే గుంటూరు కారం అంటారు కదా, ఏంటి మసాలా కారం. ఇది ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఇడ్లీలో వేడి వేడి ఇడ్లీలో కొద్దిగా ఇది వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, ఆహా ఆ టేస్టే వేరప్ప, నిజంగా చాలా బాగుంటుంది. ఇటు సైడ్ ఉన్న వాళ్ళకైతే కనుక అది బాగా తెలుస్తుంది. సో ఇది మన సెకండ్ ర్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసేయండి. చూస్తున్నారు కదా ఇదనమాట. అండ్ ఈ పేపర్ వచ్చేసి, ఈ పేపర్ నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అన్నది నేను చెప్తాను. ఇదంతా అయిపోయాక నేను లాస్ట్లో దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం థర్డ్ ర్యాక్లోకి వచ్చేద్దాం.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి థర్డ్ ర్యాక్ అనమాట మనకి. ఇవి వచ్చేసి ఏంటి హనీ బాటిల్ పెట్టింది ఇన్ని వాడేస్తున్నా అనుకుంటున్నారా? ఇవన్నీ మనవి కాదు, మా ఫ్రెండ్ వాడుతుంటే తన దగ్గర ఇంక బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. వాళ్ళు సర్లే బాగున్నాయి మనకి. ఇది చూస్తున్నారా, ఇలాగా ఓపెన్ చేస్తే మనకు కావాల్సిన చాలా తక్కువ పడతాయి కదా, సో అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇందులో మనకి మ్యాక్సిమం మీరు ఏం వేసుకోవాలంటే పప్పులు వేసుకోవడానికి ట్రై చేయండి. పప్పులు ఇట్లాంటి పప్పులు వేసుకుంటే కనుక మూత కూడా పెద్దది ఉంది కాబట్టి సరిపోతాయి మీకు. ఇట్లా మన చిన్న చిన్న ఫ్యామిలీస్కి ఏం చేస్తాం మరి, అంతే కదా. చూస్తున్నారు కదా, ఇది అనమాట థర్డ్ ర్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇందులో వచ్చేసి నేను గరం మసాలా, సాల్ట్, పెప్పర్, ఈ పెప్పర్ ఈ సాల్ట్ ఈ డబ్బాలు మొన్న మెట్రోకి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ తెచ్చాను అనమాట. ఫిఫ్టీ రూపీస్ అంతా పడినాయి రెండు కలిపి, బాగున్నాయి కదా అందుకని చెప్పేసి తెచ్చాను. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి చిన్న చిన్ని బుజ్జి బుజ్జి చాలా బాగున్నాయి కదా, నాకు చాలా ఇష్టం. ఈ క్యూట్గా ఉంటాయి కదా, ఈ పాట్ టైప్ అవుతుంది కదా, నాకు నాకు దీని గురించి చాలా ఇష్టం అనమాట ఇవి. సో అందుకని చెప్పేసి ఇందులో ఏవో వేసి పెట్టేసాను ఇలాగా. సో ఇవన్నమాట మనకి నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది మన థర్డ్ ర్యాక్ వచ్చేసి ఇట్లా ఉంది. అండ్ ఇవి వచ్చేసి ఇందాక నేను పెద్ద సగ్గు బియ్యం, ఇవేమో చిన్న సగ్గు బియ్యం. మనకి త్వరగా అయిపోవాలి అనుకుంటే కనుక ఈ చిన్న సగ్గు బియ్యం బాగా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి చిన్న సగ్గు బియ్యం ఉంచుకుంటాను అనమాట. ఇది బేకింగ్ పౌడర్, ఇది బేకింగ్ సోడా. సో ఇదనమాట మన ఓవరాల్ ఇది థర్డ్ ర్యాక్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎవరన్నా ఎవరన్నా వస్తే కనుక మనకి కప్స్ అవి యూస్ఫుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి. అండ్ టీ కప్స్ మొన్న చూపించాను కదా, దానికోసం అని చెప్పి తెచ్చాను. పూజ గురించి, థర్స్డే పూజ గురించి తీసుకొచ్చానని చెప్పాను కదా, అవన్నమాట మనకి. అండ్ చూసారు కదా, ఇవి అనమాట ఈ త్రీ ర్యాక్స్లో మనకి ఇవి ఇవి ఉన్నాయి. అండ్ అందరికీ ఇవే కదా ఉంటాయి, కాకపోతే కొద్దిగా ఆర్గనైజ్ చేసుకుంటే కనుక ఇంకా నీట్గా ఉంటుంది. నాకు ఇలా ఖాళీగా ఉంటేనే ఇష్టము, నాకు మ్యాక్సిమం ఇట్లా ఉంటేనే సింపుల్గా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా సింపుల్గానే ఆర్గనైజ్ చేసుకున్నాను. అండ్ ఈ డబ్బాలు వెనకాల నేను ఏంటంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఏంటి మిక్సీ జార్స్ అని పెద్దవి రెండు మిక్సీ జార్లు కనబడుతున్నాయి మీకు అక్కడ వెనకాల, అవి అనమాట. ఎందుకంటే అవి మనం యూజ్ చేయం కదా జ్యూసెస్, ఇప్పుడు ఈ ఎండాకాలం వస్తే యూజ్ చేస్తాం తప్ప ఈ టైంలో అట్లా యూజ్ చేయం కదా, అందుకని చెప్పేసి ఆ వెనక్కి పెట్టేశాను అనమాట. ఆ వెనకాలంతా కూడా మనకి చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, అవి పెట్టుకున్నాను నేను, కనబడకుండా ఇట్లా పెద్ద డబ్బాలు వెనక ఎదర కవర్ చేస్తాను అనమాట. సో మనకి అట్లా కూడా ప్లేస్ సేవ్ అవుతుంది, చూసుకుని చేసుకుంటే మనకి చాలా ప్లేస్గా క్లీన్గా ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనకి చూడడానికి నీట్గా అఫీషియల్గా ఉంటుందన్నమాట. సో మన ఈ ర్యాక్స్ వర్క్ అయిపోయినాయి కదా, మీకు ఇందులో మ్యాక్సిమం అన్నీ సరిపోతాయి. ఏంటి ఎంత తక్కువ ఉన్నాయి సరుకులు కూడా ఎంత తక్కువ ఉన్నాయా అనుకోవడానికి లేదు, మ్యాక్సిమం మీరు చూస్తున్నారు కదా అన్నీ ఉన్నాయన్నమాట. నేను కాకపోతే ఇంకొక దాంట్లో డబల్ డబల్ కూడా వేసాను కొన్ని కొన్ని అయితే కనుక. సో ఇది ఓవరాల్ మన ఇదైతే కనుక. అండ్ ఫోర్త్ ర్యాక్ వచ్చేస్తే గిన్నెలు అనమాట. ఇక్కడ నేను గిన్నెలు పెట్టేసుకుంటాను. ఇంకా మా మేడ్ ఇంకా తోముతుంది కాబట్టి ఇంకా ఖాళీగా ఉన్నది. బేసిక్గా అయితే కనుక ఇక్కడ ఇదంతా కూడా ఫిల్ అయిపోతుంది అనుకోండి. సో అది నెక్స్ట్ ఇష్యూ. ఇది వచ్చేసి మా మా హస్బెండ్ది అండ్ ఇది వచ్చేసి మా హస్బెండ్ది అండ్ మా పాపది, ఇద్దరిది. ఇక్కడ క్యారియర్ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిలో పెట్టుకెళ్ళే చిన్న చిన్ని ప్లాస్టిక్ అనమాట అవి వచ్చేసి. సో అవి అట్లా అయిపోయినాయి కదా. ఇక్కడ మొత్తం అన్నీ కూడా గిన్నెలే ఉంటాయి, ఇంక ఏముండవు. అండ్ లాస్ట్కి వచ్చేస్తే ఇక్కడ బియ్యం మూటలు ఇవే అంతే. చూసారు కదా, ఇదన్నమాట ఓవరాల్ మన kitchen వచ్చేసి ఇట్లా ఉంటుంది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్ మన kitchen అయితే కనుక ఇలా ఉందన్నమాట. నచ్చిందా మరి మీకు కూడా? నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకుంటే నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీరు చూడొచ్చు. అండ్ అట్లానే చూస్తున్నారు కదా, ఇది అంతా మనం సర్దేసుకున్నాము, అంతా అయిపోయింది. ఎవరికన్నా కనుక ఇది నచ్చితే కనుక, అంటే ఇప్పుడు మోడర్న్ kitchen ఉంటున్నాయి కదా, చాలా మందికి మోడర్న్ kitchen అదైతే కనుక కొద్దిగా బాగుంటుంది. కానీ మనలాంటి ఇలాగ ప్లెయిన్ ఇలా ఉన్న వాళ్ళకైతే కనుక ఇట్లా ఆర్గనైజ్ చేసుకోండి. చిన్న చిన్న డబ్బాలు అలా అలా ఆర్గనైజ్ చేసుకున్నారంటే కనుక మీకు కూడా కొద్దిగా బెనిఫిట్ అది బాగుంటుంది. అంటే ప్లేస్ సేవ్ అవుతుంది, ప్లస్ నీట్గా ఉంటుంది. ఎవరన్నా చూసేటప్పుడు కూడా మనకి నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ఈ రోల్ గురించి కూడా నేను చెప్పాలి అంటే కనుక చూపిస్తాను ఉండండి, వెయిట్ చేయండి ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేస్తా. చూసారు కదా, ఇందాక చెప్పాను కదా పేపర్ రోల్ అని చెప్పేసి ఇక్కడ వీటి పైన వేసాను కదా నేను, ఇవేనమాట. అందరూ న్యూస్ పేపర్స్ వేస్తారు కదా, న్యూస్ పేపర్స్ వల్ల లుక్ ఉన్నా లేకపోయినా కానీ ఇవి వేస్తే కనుక కన్ఫామ్గా డెఫినెట్గా లుక్ వస్తుంది. మనకి కిచెన్లో అయితే కనుక ఇట్లాంటి dark colours better. Light colours తీసుకున్నామంటే కనుక ఏమన్నా గమన ఇలాంటి పడినా కూడా మనకి వెంటనే మరకలు పడిపోతాయి కదా. సో ఇట్లాంటి డార్క్ కలర్స్ తీసుకోండి, లుక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే చాలా కలర్స్ ఉంటాయి. అండ్ వీటిని ఏమని అడగాలి అంటే కనుక మనకి పేపర్ రోల్స్ అంటే ఇస్తారు, మనకి వేస్తారు కదా టేబుల్ పైన టిష్యూ పేపర్ రోల్స్ అంటే కనుక వీటిని ఇస్తారనమాట. మనకి ఆల్ మనకి సూపర్ మార్కెట్స్ అన్నిటిలో కూడా దొరుకుతాయి. డెఫినెట్గా ఎవరన్నా కనుక పర్చేస్ చేయాలంటే కనుక ఇది వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చేసి మన నాకు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. ఇది వెయిట్ పరంగా చెప్పాలంటే కనుక ఇంకా చాలా పెద్దది. నాకైతే కనుక మొత్తం నేను బెడ్రూమ్స్ టూ బెడ్రూమ్స్ అండ్ ఒక హాల్లో అండ్ ఆ ఒక హాల్లో టూ ర్యాక్స్, బెడ్రూమ్స్ ఒక టూ ర్యాక్స్ అండ్ ఇవి వీటికి అన్నిటికీ కలిపి నాకు ఒక ఫోర్ టైమ్స్ వరకు వస్తాయి అనమాట. ఈ రోల్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు వచ్చేస్తుంది నాకు ఈ రోలు. మనకి ఒక వన్ ఇయర్ ఒకసారి తీసుకున్నామంటే కనుక మనకి వన్ ఇయర్ వరకు కూడా ఇది మనకి చాలా బాగుంటుంది. ఎవరన్నా ఇట్లా ట్రై చేయాలనుకుంటే కనుక మోడర్న్ kitchen ఉన్న వాళ్ళు కూడా ఎలాగో పేపర్లు వేస్తారు కదా, పేపర్ల బదులు ఇవి తీసుకోండి, అఫీషియల్గా ఉంటుంది. అండ్ లైట్ కలర్స్ అయితే కనుక మోడర్న్ kitchen ఉన్న వాళ్ళకైతే కనుక బాగా యూజ్ అవుతుంది. కానీ మన లాంటి ఇలాంటి ఉన్న వాళ్ళకైతే కనుక ఈ కలర్ బెటర్, అంటే డార్క్ కలర్స్ బెటర్ అనమాట. సో చూసుకుని తీసుకున్నారంటే కనుక మీకు ఇంకా నీట్గా ఉంటుంది, ఇంకా అఫీషియల్గా కూడా ఉంటుంది. సో ఇదనమాట మన ఓవరాల్ లుక్. అండ్ దీని గురించి కూడా చెప్పేశాను కదా, ఇంకేంటి మరి అయితే సంగతులు. సరే ఫ్రెండ్స్, చూసారు కదా మన ఇది వచ్చేసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఈ నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా మన టార్గెట్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనమాట. సో డెఫినెట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please sub support me. And మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. అండ్ వ్యూస్ కూడా మనకి బాగానే ఉన్నాయి, ఎప్పుడు కూడా వ్యూస్ మనకి బాగానే ఉంటాయి. సబ్స్క్రైబర్స్ కన్నా కూడా మనకి వ్యూస్ ఎక్కువ ఉంటాయి కదా ఎప్పుడు కూడా. అండ్ లాస్ట్ టూ వీడియోస్ అయితే కనుక కొద్దిగా వ్యూస్ కూడా తక్కువ ఉన్నాయి కదా. సో అదనమాట సంగతి. సో చూసేసారు కదా ఫ్రెండ్స్, నచ్చింది కదా, నచ్చితే కనుక ఒక లైక్ చేస్తారు అనుకుంటున్నాను. Okay friends, thanks for watching. Bye bye, keep smiling.